హాయ్ అండి, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన కరివేపాకు పులుసు కంటికి కూడా చాలా మంచిది. ఇలా చేశారంటే చాలా టేస్ట్గా బాగుంటుంది. ముందుగా కరివేపాకును శుభ్రంగా కడిగి పక్కన ఉంచుకోవాలి. స్టవ్ మీద పెనం పెట్టుకుని ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత మనం కడిగి ఉంచుకున్న కరివేపాకుని అంతటిని వేసుకోవాలి. ఇందులోనే మన కారానికి తగ్గట్టు 2-3 పచ్చిమిర్చి వేసుకుని కరివేపాకుని బాగా మగ్గించుకోవాలి. కొంచెం జీలకర్ర వేసేసుకుని బాగా వేగిన తర్వాత స్టవ్ కడేసి పక్కన ఉంచుకోవాలి. ఒక మిక్సీ గిన్నె తీసుకుని కొంచెం వేపిన తొక్క తీసేసిన వేరుశనగ గుళ్ళను వేసుకుని మెత్తగా కచ్చపచ్చగా మిక్సీ పెట్టుకోవాలి. తర్వాత అదే మిక్సీ గిన్నెలో మనం వేపి ఉంచుకున్న కరివేపాకుని ఉల్లిపాయలు మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద పెనం పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత వెల్లుల్లి రెమ్మలు, ఉల్లిపాయలు, ఎండుమిర్చి వేసుకుని ఇవి కలర్ మారేంత వరకు వేపాలి. ఇందులోనే గుప్పెడు కరివేపాకు వేసేసుకుని ఇవి కలర్ మారేంత వరకు వేగిన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న కరివేపాకు పేస్ట్ వేసుకుని నూనెలో కాసేపు మగ్గించుకోవాలి. ముందుగా మిక్సీ పట్టుకున్న వేరుశనగ పప్పు పొడి ఉంది కదా, అది దీంట్లో వేసేసుకుని ఒకసారి అయితే కలిపేసుకుని సరిపడినంత సాల్ట్ వేసుకుని కలుపుకుని కొంచెం కారం వేసుకోవాలి. కారం చూసి వేసుకోండి, సరిపోయిందంటే అక్కర్లేదు. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకుని దీంట్లోనే కొద్దిగా చింతపండు రసాన్ని వేస్తున్నానండి. చింతపండు రసాన్ని వేసుకుని బాగా కలుపుకోవాలి. కలిసి కలుపుకుని ఉడికించుకోవాలి. హైలో కాకుండా మీడియంలో ఉడికించుకోండి. ఇలా ఉడికితే మనకి ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఇలా తేలినట్టయితే పులుసు అయితే రెడీ అయిపోయినట్టే. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. Thanks for watching. Please subscribe.